Sun TV ప్రేక్షకులకు, అధికారులకు, అనధికారులకు మరియు పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, ప్రజలకి కూడాను ఉగాది శుభాకాంక్షలు. మొన్నటి వరకు క్రోధనామ సంవత్సరంలో మనం చాలా చెడు చూసినాం, మంచి చూసినాము. సో రాబోయే విశ్వావసు సంవత్సరంలో ప్రజలందరూ కూడుకొని మిగతా మా వైద్య సిబ్బందితో సహా మిగతా అధికారులు, అనధికారులు, పత్రికా విలేకరులకు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనసా వాచ కోరుకుంటున్నాను. Thank you.
So ఒక చిన్న